క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు నేటి మొదటి పట్టణములో తొలి క్రైస్తవ సంఘము గురించి చదువుకుంటున్నాం. తొలి క్రైస్తవ సంఘము మనందరి సంఘాలకు ఆదర్శవంతమైనది. ఎందుకంటే ఆ సంఘములో ఉన్న సభ్యులు ప్రేమతో జీవించారు, అనురాగంతో జీవించారు, ఐకమత్యంతో జీవించారు, సహోదర భావము కలిగి జీవించారు. ప్రియా మిత్రులారా, వారి మధ్య ఎటువంటి తారతమ్యాలు లేవు, వారికి ఎటువంటి కొరతలు లేవు. ప్రియా మిత్రులారా, విశ్వాసుల సంఘము ఒకే మనసుతో ఒకే హృదయముతో జీవించుచుండెను. వారికి చెందిన ఆస్తిపాస్తులను ఇది నా సొంతము అని ఎవడూ చెప్పుకొనుటలేదు. వారికి ఉన్న దానిని అందరూ పంచుకొనుచుండిరి. ఆ సంఘములో ఏ ఒక్కని కొరత లేదు. ఎలయనా పొలము గలవారు, ఇండ్లు గలవారు వారిని అమ్మి వచ్చిన పైకమును అపోస్తుల యొద్దకు తెచ్చుచుండిరి. ఆ పైకము వారి వారి అవసరములకు తగినట్లుగా పంచిపెట్టుచుండిరి. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఇటువంటి సంఘము వలె మన సంఘాలను ఏర్పాటు చేసుకోవాలి. మన సంఘాలలో చూస్తున్నాం, అసూయ ఉంది, ద్వేషము ఉంది, ఐకమత్యము లోపిస్తుంది. స్వార్థము కోసం పనిచేసే వ్యక్తులు లేకపోలేదు, స్వలాభం కోసం పనిచేసే వ్యక్తులు లేకపోలేదు. లాభం ఉంటేనే పనిచేసేవారు మన సంఘాల్లో కూడా ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, వీరు తమ ఆస్తిపాస్తులను తీసుకువచ్చి అపోస్తులకు ఇచ్చారంటే తమ సంపదల కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించారు. క్రీస్తును అంత గొప్పగా ప్రేమించారు కాబట్టి వారు తమ యొక్క సంపదలను త్యాగం చేయగలుగుతున్నారు. ప్రియ సహోదరి సహోదర, క్రీస్తు ప్రభువును కేంద్రంగా చేసుకుని జీవించారు. క్రీస్తు ప్రభువే సర్వస్వం అనుకున్నారు. మనం కూడా ఇటువంటి సంఘాలను ఏర్పాటు చేసుకోవాలంటే క్రీస్తుకు ప్రాధాన్యతనివ్వాలి. క్రీస్తుకు మన జీవితంలో ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మనం కూడా ఇటువంటి సంఘాలను ఏర్పాటు చేసుకోవచ్చు. స్వార్థబుద్ధితో జీవించినప్పుడు, అసూయ ద్వేషాలతో జీవించినప్పుడు మనము ఇటువంటి సంఘాలను ఏర్పాటు చేసుకోలేం. అందుచేత ఆ ప్రభుని వేడుకుందాం. ఓ ప్రభువా, ఈ ఆదిమ సంఘము ఏ విధంగా అయితే అనురాగంతో జీవించిందో, ఐకమత్యంతో జీవించిందో, అదే విధముగా మేము కూడా అటువంటి గొప్ప సంఘాలను ఏర్పాటు చేసుకునే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేయాలి. నేటి సువిశేషము యోహాను సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పదిహేను వచనం వరకు. నేటి సువార్తలో నికోదేము గురించి చదువుకుంటున్నాం. నికోదేము పరిసయ్యుడు, యూదుల అధికారి, విచారణ సభలో సభ్యుడు. అతడు యేసు ప్రభు గురించి తెలుసుకున్నాడు, యేసు ప్రభువును విశ్వసించాడు.
ఒకరోజు రాత్రి సమయంలో ప్రభు వద్దకు వచ్చి ప్రభుతో మాట్లాడుతున్నాడు. బోధకుడా, నీవు దేవుని నుండి వచ్చావని నాకు తెలుసు. ఎందుకంటే నీవు చేసే అద్భుత కార్యాలు ఏ మనిషి కూడా చేయలేడు అని ప్రభువుకు తెలియజేస్తున్నాడు. అటువంటి సమయంలో ప్రభు నికోదేముతో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నరుడు మరలా జన్మించనే తప్ప పరలోక రాజ్యములో ప్రవేశించలేడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇక్కడ నికోదేము ప్రభుని విశ్వసించాడు. ప్రభువు దేవుడు, దేవుని కుమారుడని తెలుసుకున్నాడు. కానీ బహిరంగంగా తాను ప్రభుని విశ్వసించలేకపోతున్నాడు. రహస్యంగా వచ్చి ప్రభుని కలవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇతరులు ఏమనుకుంటారా, ఇతరులు తను శిక్షిస్తారేమో, ఇతరులు తనను వెలివేస్తారేమో అని భయపడుతున్నాడు. కానీ క్రీస్తుని విశ్వసించేవారు బహిరంగంగా విశ్వాస ప్రకటన చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రభు నికోదేముతో తెలియజేస్తున్నాడు, నరుడు మరలా జన్మించనే తప్ప పరలోక రాజ్యములో ప్రవేశించలేడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. నరుడు మరలా జన్మించటం అంటే పాపానికి నశించాలి, క్రీస్తునందు జన్మించాలి. ప్రియా మిత్రులారా, ఎవరెవరైతే హృదయ పరివర్తన చెంది ప్రభుని విశ్వసిస్తారో అటువంటి వారు నూతన సృష్టి. ఎవరైతే క్రీస్తునందు ఉంటారో అటువంటి వారందరూ కూడా నూతన సృష్టి అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతివాడు నిత్యజీవం పొందుటకు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. మోషే ఎడారిలో సర్పాన్ని ఎత్తి ఇజ్రాయెల్ ప్రజలను రక్షించాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఎడారిలో యావే దేవుని నిందించారు, మోషేను దూషించారు. యావే దేవుడు ఆగ్రహించి వారిని శిక్షిస్తున్నాడు. విషసర్పాల ద్వారా దేవుడు వారిని శిక్షించాడు. ఎవరైతే విషసర్పాల కాటుకు గురయ్యారో వారందరూ కూడా మరణించారు. అటువంటి సమయంలో ఇజ్రాయెల్ ప్రజలు తప్పు తెలుసుకుని మోషేకు విన్నవిస్తున్నారు. మోషే యావే దేవుని ప్రార్థించినప్పుడు యావే దేవుడు తెలియజేస్తున్నాడు, నీవు ఒక కంచు సర్పాన్ని తయారు చేసి గడక తగిలించి ఎత్తైన ప్రదేశంలో నెలకొల్పు. ఎవరెవరైతే పాము కాటుకు గురయ్యి కంచు సర్పాన్ని చూశారో, యావే దేవుణ్ణి నమ్మారో అటువంటి వారు రక్షింపబడ్డారు. ప్రియా మిత్రులారా, అదే విధముగా సిలువలో వ్రేలాడుతున్న యేసు ప్రభును ఎవరెవరైతే చూసి విశ్వసిస్తారో అటువంటి వారు రక్షింపబడతారు అని ప్రభు నేటి సువార్తలో తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవులు రక్షించటానికి వచ్చాడు. మానవుల యొక్క రక్షణార్థం క్రీస్తు ప్రభు సిలువలో మరణించాడు. ఆయనందు తప్ప వేరొకని యందు రక్షణ లేదు.
రక్షణ ప్రసాదించే నామము ఆయనకి మాత్రమే వసగబడింది. కాబట్టి ప్రభు ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ప్రభుని చేరిన వారు, ప్రభుని విశ్వసించిన వారు, ప్రభుని వెంబడించిన వారు మాత్రమే రక్షణ పొందుకుంటారు. ప్రియా సహోదరి సహోదర, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో ఆది క్రైస్తవ సంఘము గురించి మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఆది క్రైస్తవ సంఘములో ఉన్న విశ్వాసులు ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగముతో జీవించారు. వారికి సమృద్ధి కలిగినది. ఎల్లవేళలా నిన్ను కేంద్రంగా చేసుకుని జీవించారు. అదే విధముగా మేము కూడా మా సంఘాలలో అటువంటి గొప్ప ఏర్పాటును పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నికోదేము నేటి సువార్తలో తాను నీ కుమారుని విశ్వసించాడు, కానీ బహిరంగముగా తాను విశ్వాస ప్రకటన చేయలేకపోయాడు. ప్రభువా, మేము నీ గురించి తెలుసుకుని నిన్ను విశ్వసించి మేము ధైర్యముగా బహిరంగముగా నీకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.